కైలాసం అంటే సాధారణమైన పర్వతం కాదు. మంచుతో కప్పబడ్డ శిఖరాలు, ఎప్పుడూ నిశ్చలమైన నిశ్శబ్దం. అక్కడ కోపం లేదు, కామం లేదు, ఆశల్లేవు, అహంకారం లేదు. ఇది ఎప్పుడు శివ చైతన్యం నిలిచే స్థలం. అక్కడే శివుడు పశుపతి యోగంలో లీనమై ఉంటాడు. పశు అంటే బంధనంలో ఉన్న జీవులు, పతి అంటే వారికి అధిపతి. అంటే శివుడు మనల్ని ఈ విధంగా బంధించే వాటి నుంచి విడిపించేవాడు. అజ్ఞానం, కోరిక, అహంకారం, జననం మరణం చక్రం. ఆ స్థితిలో శివుడు ఎప్పుడూ ధ్యానంలో ఉంటాడు. చుట్టూ గణాలు, దేవతలు ఆయన సేవలో ఉంటారు. ఇప్పుడే కాలం ముందుకు కదులుతుంది. 4 యుగాలు ఎలా మొదలయ్యాయంటే, మనుషుల ధర్మం ఎప్పుడూ ఒకేలా ఉండదు, కాలానికి తగినట్టు మారుతుంది. అందుకే శివుడు, విష్ణువు కలిసి 4 యుగాల వ్యవస్థను ఏర్పాటు చేశారు. అవి: 1 సత్యయుగం, 2 త్రేతాయుగం, 3 ద్వాపరయుగం, 4 కలియుగం. ఇప్పుడు ఒక్కో యుగంలో జీవితం ఎలా ఉండేదో చెప్తాను. ఒక సత్యయుగం, తపస్సు ద్వారానే మోక్షం. ఇది ధర్మయుగం. అందరూ నిజాయితీగా ఉండేవారు. అబద్ధం లేదు, కోపం లేదు, ద్వేషం లేదు. ఆయువు వేల ఏళ్ల వరకు ఉండేది. మనుషులు అడవుల్లో కూర్చుని తపస్సు చేసి నేరుగా దేవుని దర్శనం పొందేవారు. ఇక్కడ తపస్సు ద్వారానే మోక్షం కలుగుతుంది. 2 త్రేతాయుగం, యజ్ఞాలు, దానం. ఈ యుగంలో రాజ్యాలు మొదలయ్యాయి, యుద్ధాలు వచ్చాయి, ధర్మం కొంత తగ్గింది. అందుకే తపస్సు అందరికీ సాధ్యం కాలేదు. అప్పుడు దేవతలు ఇలా చెప్పారు, ఇక యజ్ఞాలు చేయండి, దానం చెయ్యండి. అగ్నిలో హవిస్సులు వేసి దేవతలకు ప్రసాదించడం మొదలైంది. ఇక్కడ యజ్ఞాలు, దానం ద్వారానే మోక్షం కలుగుతుంది. 3 ద్వాపరయుగం, పూజ, ఆరాధన. ఇక్కడ ధర్మం ఇంకా తగ్గింది. మనుషులకు అంత శక్తి లేదు, అంత ఓర్పు లేదు, అంత తపస్సు చేయగల ధైర్యం లేదు. అందుకే దేవుడు ఇలా చెప్పాడు, నన్ను పూజించండి, నామం చెప్పండి, పూలు సమర్పించండి. ఇక్కడ ఆరాధన, ఈ పూజ ద్వారానే మోక్షం కలుగుతుంది. 4 కలియుగం, నామస్మరణ ద్వారానే విముక్తి. ఇది మనమున్న యుగం. ఈ యుగం లక్షణాలు: నిజం తగ్గింది, అబద్ధం పెరిగింది, లోభం పెరిగింది, ద్వేషం పెరిగింది. మనిషికి ప్రశాంతత లేదు. ఇలాంటి కాలంలో తపస్సు అసాధ్యం, యజ్ఞాలు ఖరీదైనవి, పెద్ద పూజలు అందరికీ సాధ్యం కాదు. అందుకే శివుడు, విష్ణువు కలిసి ఒకే సులభమైన మార్గమిచ్చారు, నామస్మరణ. ఎవరు అయినా ShivaNamam చెప్పినా, రామనామం చెప్పినా, విష్ణునామం చెప్పినా వారు మోక్షానికి అర్హులే. ఇక్కడ నామస్మరణ ద్వారానే మోక్షం కలుగుతుంది.